హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కలేకాయల పప్పు చేయబోతున్నానండి. కలేకాయలు అంటే చూడండి, నేను చూపిస్తున్నా ఎంత ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. కలేకాయలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అసలు వాటిని చూస్తుంటేనే అలా తినాలనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వీటిని నేను మధ్యకి కట్ చేసి అందులో ఉన్న విత్తనాలు తీస్తానండి. చూడండి ఎంత బాగున్నాయో కలేకాయలు. ఇక్కడ మార్కెట్లో దొరుకుతాయండి. మనం వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తే ఈ వర్షాకాలం మొత్తం ఇవి దొరుకుతాయండి కలేకాయలు. వీటిని మధ్యకి కట్ చేసుకొని అందులోంచి విత్తనాలు తీసేయాలండి. మధ్యకి కట్ చేసి అందులోంచి సీడ్ మొత్తం తీసేస్తే మనకి సీడ్ ఉందనుకోండి, మనం పప్పు వండితే ఒగరుగా ఉంటుందండి. అందుకోసం సీడ్ మొత్తం తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సీడ్ మొత్తం తీసేసిన తర్వాత నేను కలే అవి చూడండి ముక్కలు చేశాను. ముక్కలు చేసి సీడ్ తీసేసానండి. చూడండి, ఇట్లా సీడ్ మొత్తం తీసేసుకొని అక్కడ పెట్టుకోవాలండి. ఇవి ఒక ఒక మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు పప్పు వేస్తానండి నేను. ఒక కప్పు పప్పుకి ఇది సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మెజర్మెంట్ కప్పు చూపిస్తాను నేను, అదేనండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ మెజర్మెంట్ కప్తో ఈ కప్పుడు పోస్తున్నా అండి.
దాంతో ఒక కప్పు వేస్తానండి. కలేకాయలు వచ్చేసి పావు కేజీలో సగం అండి, one one fifty one twenty five grams.
ఇదిగోండి, రెండు టీ గ్లాసులు అవుతుందండి ఇది.
దానికి ఆ పప్పు సరిపోతుందండి.
దీనిలోకి మనం
దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలండి.
నాలుగు పచ్చిమిర్చి.
ఇందులో వాటర్ పోసుకొని దాన్ని వాష్ చేసుకొని, పప్పు వాష్ చేసుకొని నాలుగు పచ్చిమిర్చి, పసుపు. చూడండి ఫ్రెండ్స్, కాయ అంటే పచ్చిమిర్చి ఒకటి ఒకటి అట్లా వేసుకోవచ్చండి. నేను ఒక్కొక్కసారి అలాగే వేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, పసుపు వేసాను. ఇప్పుడు ఇప్పుడు కారం అండి, ఒక స్పూన్నర కారం వేసుకోవాలండి. తర్వాత అందులోకి సాల్ట్ వేస్తున్నా అండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దానిని మనం కలేకాయలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ పోసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోకి కలేకాయలు వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, కలేకాయలు ఆ ముక్కలు చేసుకున్నాయి ఉన్నాయి కదండి, ఖచ్చితంగా సరిపోతాయండి. రెండు అంటే టీ గ్లాసులతో రెండు గ్లాసులు పప్పు తీసుకుంటే పావు కేజీలో సగం కలేకాయలకి సరిపోతుందండి. మంచిగా పుల్లగా ఎంత బాగుంటుందండి టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం వాటర్ సరిపోలేదు, వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని మూడు విజిల్స్ వచ్చేదాకా, అది కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా మనం చేయాలండి. స్టవ్ మీద పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కుక్కర్ మూత పెడుతున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా మనం పెడదామండి స్టవ్ మీద.
ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మీకు పప్పు ఎలా ఉందో చూపిస్తున్నా అండి. చూడండి, స్టీమ్ మొత్తం పోయింది. ఇప్పుడు చూడండి పప్పు ఎలా ఉందో, మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. చూడండి ఎలా ఉన్నాయి అసలు, ఎంత ఎంత బాగా అనిపిస్తుంది నాకు. ఇది అసలు చాలా నచ్చింది, నాకు చాలా ఇష్టం అండి. ఇది ఒకటి చింత చిగురు పప్పు, దోసకాయ పప్పు, మామిడికాయ పప్పు. ఈ పప్పులు నాకు చాలా ఇష్టం. వీటన్నిటిలో దోసకాయ పప్పు ఇంకా చాలా ఇష్టం అండి. కలేకాయల పప్పు అయితే అసలు చెప్పనక్కర్లేదండి, సూపర్ ఫేవరెట్ ఎవరికైనా. చూడండి, కొంచెం ఉప్పు చూసుకున్న తర్వాత మనం దీన్ని తాలింపు పెట్టుకుందామండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని, థిక్ కన్సిస్టెన్సీ ఉంది కదండి, కొంచెం వాటర్ వాటర్ కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుందని నేను కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెడతానండి. కొంచెం మరిగిన తర్వాత ఇది ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసి మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెడదామండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో పప్పు. మీరు దీన్ని ట్రై చేయండి ఫ్రెండ్స్, బయట దొరుకుతుంది. ఇప్పుడు పోపు చేసుకుందామండి. పోపులోకి రెండు స్పూన్ల ఆయిల్ తీసుకుందామండి. రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని దాంట్లోకి జీలకర్ర. మీకు ఇది నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకోండి. చేసుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. ఇంకో జీలకర్ర వేసానండి. ఇప్పుడు చాలామందికి తెలుస్తుందండి కలేకాయలన్నా వాకాయలన్నా, వాకాయలు అని కూడా అంటారండి అంటారండి వీటిని. సో ఇప్పుడు నేను పోపు గింజలు వేసానండి. పోపు గింజలు వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత రెండు రెబ్బలు ఎల్లుల్లిపాయలు వేసుకున్నా అండి. దాని తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుందామండి. ఆనియన్స్ వేసుకొని అవి ఎర్రగా ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకుందామండి. వేగాయండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందామండి. ఈ ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కరివేపాకు వేసుకుందామండి. ఇందులో ఇప్పుడు నా ఛానల్ ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళ కలేకాయల పప్పు అంటే ఇష్టం ఉంటే, మీకు తెలిసి ఉంటే కనుక ఒకసారి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా చేస్తారనేది చెప్పండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వంటలతో ముందుకు వస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, అవి ఎర్రగా ఎగాయి. వేగిన తర్వాత ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందామండి. ఇందులోకి ఇంగువ, మెంతి పొడి వేసుకుంటానండి. నేను ప్రతి పప్పు తాలింపులో మెంతి పొడి వేస్తానండి. నాకు చాలా ఇష్టం, మంచి స్మెల్ వస్తుంది. ఏమండి, ఇంగు వేసానండి. ఇంగువ తర్వాత మనం కొంచెం మెంతి పొడి వేద్దాం. మెంతి పొడి వేసుకుంటే మంచి హెల్త్ హెల్త్ పరంగా మంచిది, ప్లస్ మనకి టేస్ట్ టేస్ట్ ఉంటుందండి. చాలా మంచిది కదండి మెంతి పొడి. నేను చట్నీల్లోకి, పప్పుల్లోకి మెంతి పొడి లేనిదే నేను తాలింపు పెట్టనండి. ఖచ్చితంగా మెంతి పొడి నేను చేసుకొని పక్కన పెట్టుకొని ఉంటాను. ఒక బాటిల్లో నిల్వ చేసుకుంటే అది ఉండదు. చూడండి, మొత్తం కూడా ఫ్రై అయిపోయింది, తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పప్పులోకి షిఫ్ట్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది పప్పులోకి షిఫ్ట్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా తాలింపు చూడండి ఎంత పర్ఫెక్ట్గా పప్పు ఉడికిందండి. తాలింపు వేసుకున్నాము. ఈ పోపు చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు అది.
Thank you friends, thank you. మీకు ఇది నచ్చినట్లయితే.